అప్పుడే పుట్టిన నీలి తిమింగలం 20 నుంచి 21 అడుగుల పొడవు ఉంటుంది. 3000 కిలోల బరువు ఉంటుంది. దగ్గు యొక్క ధ్వని గంటకు 96.5 కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. జీవితకాలం జీవించేది మెదడు కణాలు. అయితే జీవితకాలం జీవించే కణాలు ఏవంటే మెదడు కణాలు. అందుకోసమే మనకు మెమరీ గుర్తుంటుంది. లేకపోతే అన్ని కణాలలాగే నశిస్తే మెమరీ లాస్ అయ్యేది. కోడిగుడ్డు తెల్ల సొనలో ఆల్బుమిన్ ప్రోటీన్ ఉంటుంది. మొక్కల్లో స్రావక కణాలు ఉండడం వల్లనే తేనె, నూనె, జిగురు, రెజిన్లు మొక్కల నుంచి లభిస్తున్నాయి. మొక్కల్లో వ్యర్థాలు స్ఫటిక రూపంలో ఉండి బయటకు పోవు. కాబట్టి స్రావక కణాలు ఉండడం వల్ల ఇవి అంటే మొక్కల యొక్క వ్యర్థాలు ఇవి తేనె, నూనె, జిగురు, రెజిన్ అనేవి. అట్లాంటిక్ జైంట్ స్క్వాడ్ కన్ను దాదాపు 40 సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఉంటుంది. చంద్రబోస్ మొక్కలకు ప్రాణం ఉందని చెప్పాడు. మానవ గుండె 30 అడుగుల వరకు రక్తం చిందిస్తుంది. శీతాకాలంలో ఉష్ణోగ్రతకు స్పందించి ఆకులు రాలుతాయి. బ్యాక్టీరియాలు అధికంగా, అత్యల్పంగా ఉష్ణోగ్రతల వద్ద కూడా జీవించే ఉంటాయి. వానపాము కాంతికి స్పందించి మట్టి లోపలికి పోతాయి. జున్ను తయారీలో శిలీంధ్రాలు యూజ్ అవుతాయి. దీన్నే కిణ్వనం అంటారు. బూజు మోల్డ్, బూజును మోల్డ్ అంటారు. అది ఎప్పుడు సజీవంగానే ఉంటుంది. పీఠం, ఆధారం, చేతి పంపు నిర్మాణాత్మక అంశాలు. మైక్రోస్కోప్లో పీఠం, ఆధారం, చేతి పంపు అనేవి నిర్మాణాత్మక అంశాలు. అక్షికటకం, వస్తు కటకం, స్థూల సవరణ అనేవి సూక్ష్మ సవరణి, కాంతి దర్పణం, స్లైడ్ అనేవి దృశ్య అంశాలు. O2 హిమోగ్లోబిన్తో కలిసి రక్తము అనేది ఆక్సిజన్తో కలిసి ఆక్సిజన్ హిమోగ్లోబిన్ కలిసి మన రక్తం శరీరం అంతా ఉంటుంది. హెన్స్ అండ్ జకారస్ జాన్సన్ వీళ్ళిద్దరు కూడా ఫాదర్ అండ్ సన్స్, అంటే తండ్రి కొడుకులు. వీళ్ళిద్దరు కలిసి మైక్రోస్కోపు కనుక్కున్నారు. వీళ్ళిద్దరు డచ్ దేశస్థులు. పుట్టగొడుగులు శిలీంధ్రాలు. పుట్టగొడుగులు అంటే శిలీంధ్రాలే, చెట్లు కాదు. నిద్రలో శక్తి అవసరం. నిద్రలో కూడా మనకు శక్తి అవసరం. ఇది కూడా క్వశ్చన్ వచ్చింది. మనం ఏమనుకుంటాం, పడుకున్నప్పుడు ఏం శక్తి అవసరం అనుకుంటాం, కానీ నిద్రలో కూడా బ్రీతింగ్ చేస్తాం కదా, మనకు శక్తి అవసరమే.